ఒకటి వాస్తు కదా. వాస్తు అనే అంశాన్ని కూడా క్రైస్తవులు ఆచరిస్తూ ఉంటారు. వాస్తు శాస్త్రము అంటాం కదా. వాస్తు శాస్త్రము, శాస్త్రము అంటే మనకు తెలుసు, సాంఘిక శాస్త్రం అని మనకు తెలుసు అని అంటూ ఉంటాం కదా. అంటే ఒక నియమము, ఒక లా, ఒక నియమము. అంటే నియమము అనేది మనకు ఆలోచన చేస్తే ఏ నియమాన్ని తీసుకున్నా కర్నూలులో ఒకేలాగా ఉంటుంది, హైదరాబాద్లో ఒకేలాగా ఉంటుంది, ఢిల్లీలో ఒకేలాగా ఉంటుంది, అమెరికాలో ఒకేలాగా ఉంటుంది కదా. సైన్స్ అనేది లేకపోతే ఒక నియమం అనేది దేనిని తీసుకున్నా అన్ని సమయాలలో అన్ని సందర్భాలలో ఒకేలాగా ఉండేది, అది మారదు. ఇప్పుడు వాస్తు శాస్త్రము అన్నాం. యాక్చువల్గా వాస్తు శాస్త్రానికి మూలము నేను కొద్దిగా చదివాను, అందుకని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో వాటిని కూడా క్రైస్తవులు ఆచరిస్తున్నారు కాబట్టి ఆచరించడం వలన వారి జీవితంలో ఏం జరుగుతుంది అనే విషయాన్ని క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. వాస్తుశాస్త్రము అనే దానికి ఆధారం ఏంటి, ప్రామాణికం ఏంటి అని ఒకవేళ ఆలోచన చేస్తే ఏది కూడా దానికి ప్రామాణికం అనేది ఏది లేదు. వాస్తుశాస్త్రానికి ఈ గ్రంథము నుండి తీయబడింది, ఈ గ్రంథంలో ఇలా ఉంది కాబట్టి దాని రెఫరెన్స్ ఇది అని వాస్తుశాస్త్రానికి ఏ ప్రామాణికము కూడా లేదు. యాక్చువల్గా కశ్యపుడు అనే శిల్పి గురించి మనకు తెలుసు, పురాణాల్లో మనం చూస్తాం. ఈ కశ్యప శిల్పి ఏం చేసేవాడు? మన ఇవి మందిరాలు ఉన్నాయి కదా, గుళ్ళు ఉన్నాయి. గుళ్ళు కట్టేటప్పుడు దేవునికి సంబంధించిన విషయాలు కాబట్టి ఈ వాస్తుని అంటే వాస్తుశాస్త్రం బేసిక్గా దేని మీద ఆధారపడి ఉంటుంది? దిక్కులను బేస్ చేసుకొని, ప్రదేశాలను బేస్ చేసుకొని వాస్తుశాస్త్రం ఆధారపడి ఉంటుంది. అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాల గురించి మనకు తెలుసు. అంత మాత్రమే కాదు, కానీ ఇంకొక 4 దిక్కులు ఉన్నాయి కదా, ఆగ్నేయము, వాయవ్యము, ఈశాన్యము, నైరుతి అనేవి కూడా. ఈ 8 దిక్కులలో ఏమేమి ఉండాలి అని మందిరం కట్టేటప్పుడు కశ్యపు అంటే శిల్పము చెక్కుతూ ఉంటాడు, శిల్పాలు చెక్కేవాడు మందిర నిర్మాణంలో కూడా తనను వాడుకున్నారు. ఆ టైంలో మందిరాలను కట్టేటప్పుడు ఏ దిక్కులో ఏముండాలి, ఏ దిక్కులో ఏం పెట్టాలి అని తను కొన్ని ఆలోచనలు చేసి ఈ 8 దిక్కులలో ఈ 8 దిక్కులు కూడా కొంతమంది హిందూ దేవుళ్ళు పరిపాలన చేస్తూ ఉంటారు. అష్టదిక్పాలకులు అంటాం కదా వారిని, అష్టదిక్పాలకులు అంటుంటాం. ఈ అష్టదిక్పాలకులు ఎవరెవరుగా ఉన్నారు అని అంటే నార్త్ ఈస్ట్, ఈ ఉత్తరములో కుబేరుడు ఉన్నాడంటే నేను కొన్ని చెప్పే ప్రయత్నం, ఎందుకు తర్వాత మనకు అవసరం అవుతాయి మనం వెళ్తూ ఉన్నప్పుడు. ఉత్తరంలో కుబేరుడు ఉన్నాడంట, ఈశాన్యంలో ఈశ్వరుడు అంట, తూర్పులో ఇంద్రుడు, ఆగ్నేయంలో అగ్ని, దక్షిణంలో యముడు, నైరుతిలో నిరృతి, వెస్ట్లో వరుణుడు, వాయవ్యంలో వాయుదేవుడు. ఇట్లా ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క దేవుడు ఉన్నాడు అని వాళ్ళు నమ్ముతారు. ఆ దేవుళ్ళను వాళ్ళు సంతృప్తిపరచాలి. ఆ అష్టదిక్కులలో ఉన్న ఈ దేవుళ్ళు అధికారం కలిగి ఉంటారు. సపోజ్ ఆగ్నేయంలో మనకు కిచెన్ ఉండాలనేది ఒక ఇది ఉంది వాస్తులో. ఆగ్నేయంలో కిచెన్ ఉండాలి అంటే అర్థం ఏంటి? ఆగ్నేయంలో అగ్నిదేవుడు ఉంటాడట. అంటే మనము ఆ ఇల్లు కట్టుకున్న తర్వాత ఓపెనింగ్ అప్పుడు జనరల్గా ఏం చేస్తూ ఉంటాం? పాలు పొంగిస్తూ ఉంటాం కదా. పాలు పొంగిస్తున్నాం. పాలు పొంగిస్తున్నాం అంటే అర్థం ఏంటి? పాలు పొంగాలి. పాలును మామూలుగా మనం కాయము కానీ పాలు పొంగి అగ్నిలోకి పడాలి, ఆ మంటలో పడాలి. అంటే అర్థం ఏంటి? అగ్నిదేవుణ్ణి సంతృప్తిపరచాలి అంట, సాటిస్ఫై చేయాలి. సాటిస్ఫై చేసినప్పుడు అక్కడ ఏ అపాయము జరగకుండా, కిచెన్లో ఏ అపాయం జరగకుండా చూసుకుంటాడనేది ఒక నమ్మకం. అట్లాగే ఈశాన్యంలో బోరు వేయాలి అంటే గంగ, ఈశ్వరునికి సంబంధించి గంగ. నైరుతిలో ఏదో బరువు పెట్టాలి. సో ఇవన్నీ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క దేవుణ్ణి సాటిస్ఫై చేయాలి. ఇది వాస్తుకు సంబంధించిన విషయం, వాస్తు శాస్త్రము అంటున్నాం. అయితే ఒక ఆలోచన చేద్దాం. నియమము శాస్త్రము అనంగానే, వాస్తు అనంగానే అది సత్యము అయినప్పుడు ఇక్కడ ఒకేలాగా ఉండాలి. మనిషి ఏ ఏ ప్రాంతాలలో జీవిస్తున్నాడో అన్ని సందర్భాలలో ఒకేలాగా అది అప్లై అవ్వాలి కదా. ఇప్పుడు అది ఒకవేళ అమెరికా వాళ్ళు ఈ వాస్తును పాటిస్తున్నారా? అందరూ వాస్తును పాటిస్తున్నారా? పాటించని వాళ్ళు జీవించట్లేదా? అగ్ని ప్రమాదాలు సాటిస్ఫై చేసిన తర్వాత కూడా అవ్వట్లేదా కిచెన్లో? ఒకసారి ఆలోచన, ఏది సత్యమైన విషయమో మనము గ్రహించాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది. వేరే ప్రాంతములో అందరూ సంతోషంగా జీవిస్తూ 800 కోట్ల మంది ఉన్నారు ప్రపంచంలో. ఈ 800 కోట్ల మంది వాస్తును అప్లై చేసే జీవిస్తున్నారా?
అంటే అన్ని చోట్ల నియమము ఒకటే అయినప్పుడు అందరూ పాటించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది కదా. ఒక సిద్ధాంతికి ఒక సిద్ధాంతికి తేడా ఉంది. ఒక వ్యక్తి ఇంటిని కట్టుకుంటాడు, చక్కగా వాస్తు ప్రకారం కట్టుకుంటాడు. కానీ తనకు ఏదో నష్టమైందనో అనారోగ్యం వచ్చిందనో తర్వాత మళ్ళీ ఇంకొక సిద్ధాంతిని తీసుకొని వస్తాడు. వచ్చి తనేం చెప్తాడు, అయ్యా ఇదిగో ఇక్కడ మెట్లు ఉండకూడదు, లేకపోతే ఇక్కడ పలానా ప్లేసులో ఇది ఉండకూడదు. వాస్తు ప్రకారం ఇంతకుముందు కట్టించాడు, మరి ఇంకొక ఆయన వచ్చేసి ఇక్కడ పడగొట్టేసేయాలి దీన్ని. మళ్ళీ ఎందుకు తేడా వస్తుంది? వాస్తు అన్నప్పుడు అందరికీ ఒకేలా ఉండాలిగా. అన్ని సిద్ధాంతులు, అందరు సిద్ధాంతులు ఎవరు చెప్పినా కానీ ఒకటేలా ఉండాలి. ఆ మెట్లు పడగొట్టి ఇంకో చోట కట్టడం, ఆ కిచెన్ తీసివేసి ఇంకొక చోట కట్టడం, కిచెన్ పక్కల బాత్రూమ్ ఉండకూడదు. బాత్రూమ్ ఉన్న ఇల్లు ఏమైపోతాయి? ఆ ఇంట్లో వాళ్ళు ఏమైపోతారు? ఇదంతా దేనిని బేస్ చేసుకొని జరుగుతుంది? ఇంతకుముందు కశ్యపుడు మందిరానికి కట్టడానికి తీసుకొని వచ్చిన ఈ నియమము తరువాత కాలాలలో రాజుల గృహాలు, అంతఃపురాలు కట్టడానికి వాళ్ళు వాడేవాళ్ళు. అయితే తర్వాత తర్వాత కాలక్రమేణా మన దేశము హిందూ దేశము కాబట్టి, హిందూ ఆచారాలు కాబట్టి వీళ్ళందరూ కమర్షియల్గా ఒక పుస్తకాన్ని రాసుకున్నారు. వీళ్ళందరూ కలిసి ఒక బుక్ వాస్తు శాస్త్రము అని వీళ్ళు రాసుకున్న ఆచారాలు దేన్ని ఆధారం చేసుకొని, భయాన్ని ఆధారం చేసుకొని, నీకు ఇలా చేయకపోతే మరణిస్తావు, అనారోగ్యం వస్తుంది. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఎంతవరకు సరైనది? ఇది క్రైస్తవులు ఆచరించట్లేదా? వాస్తును ఆచరించట్లేదా? ఖచ్చితంగా చూస్తున్నారు, ఖచ్చితంగా ఆచరించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే క్రైస్తవుడు ఆచరిస్తున్నాడు అంటే అర్థం ఏంటి? ఆ అష్టదిక్కులలో ఉన్న ఆ దేవుళ్ళను సాటిస్ఫై చేసే ప్రయత్నం చేస్తున్నాడు అనేగా అర్థం. విశ్వాసి క్రైస్తవుడు సత్యాన్ని తెలుసుకున్నవాడు, నిజ దేవుణ్ణి ఎరిగినవాడు దేనిని ఆచరించే ప్రయత్నం చేస్తున్నాడు, దేనిని వెంబడించే ప్రయత్నం చేస్తున్నాడు, దేనిని తన ఇంటిలో చేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు కదా? ఆలోచన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ దేవుళ్ళను నేను ఆచరిస్తున్నాను అని అంటే, వాళ్ళని సాటిస్ఫై చేస్తున్నాను అంటే నేను విశాల మార్గంలో ఉన్నాను అని అర్థం కదా. నేను విశాల మార్గంలో, ఇరుకు మార్గంలో నేను లేను. ఇది ఒక భయానికి సంబంధించిన ఒక శాస్త్రం. ఇది వాస్తు అనేది మనిషి ఆలోచనలకు సంబంధించిన ఒక నియమం. ఇది భయానికి సంబంధించింది తప్ప అందులో ఎంతవరకు సత్యం ఉంది అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే మనకే అర్థమవుతుంది. సిద్ధాంతికి సిద్ధాంతికి తేడాలు ఉన్నాయంటారా, లేవంటారా? అలా కట్టుకున్న ఇల్లు ఒకే వాస్తు ద్వారా కట్టుకొని ఉన్న ఇళ్ళలో ఒకరికి ఒక రకమైన అనారోగ్య పరిస్థితులు ఉంటాయి, ఇంకొకరికి ఒక రకమైన పరిస్థితులు ఉంటాయి. అవి వాస్తు ద్వారా వచ్చిందా? వాళ్ళు వెళ్తున్న కష్టమైన పరిస్థితులు వాస్తు ద్వారా వచ్చాయా? లేకపోతే బాగలేక ద్వారా బాగుగా కట్టబడినప్పుడు కూడా సమస్యలు లేని వాళ్ళు ఉన్నారా? పరిస్థితులు బాగుగా ఉన్న వాళ్ళు ఉన్నారా? ఆశీర్వదించబడిన వాళ్ళు ఉన్నారా?
ఒక్కసారి ఆలోచనకు సంబంధించిన విషయం ఇది. కానీ పరిస్థితులు ఏంటి అని అంటే భయాన్ని తీసుకున్న దేవుళ్ళు అన్నప్పుడు వాళ్ళ మీద ఎందుకు కోపం చూపిస్తున్నారు? ఆ ఈశాన్యంలో ఒకవేళ బోరు తవ్వకపోతే, నీళ్లు లేకపోతే వేరే చోట ఈశాన్యం ఇంకొక చోట నేను తవ్వినప్పుడు దేవుడు వాళ్ళని శపిస్తాడా? దేవుడు అనేవాడని వాళ్ళు శపిస్తాడా? కష్టాలకు అప్పచెప్తాడా? ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఎంతవరకు క్రైస్తవుడు వాస్తు గురించి ఆలోచన చేస్తున్న ఆలోచన చేసేవారు ఉన్నారా లేదా అనే విషయం కూడా గ్రహించాలి. అందుకనే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి ఈ లోకంలో ఉన్న పరిస్థితులన్నిటిని మనల్ని అపవిత్రపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అపవిత్రపరచడానికి దేవుని చిత్తములో నుంచి మనల్ని తప్పించేలా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఇది లేదు, అది లేదు, అది లేదు, ఇది లేదు, ఎలా ఎవరు చెప్పారు? ఆయన వాస్తు అనేది ఎందుకు పెద్ద సిద్ధాంతి. మనకి ఈ మధ్య నేను ఒకసారి యూట్యూబ్లో కూడా పెట్టాను ఒక స్టేటస్లో, ఆయన పేరు గుర్తుకు గగ్గరిగేపాటి అనుకుంటా. ఆయననే ఏమని చెప్తున్నారు, వాస్తు అంటే వస్తువు అని అర్థం. వస్తువు నుంచి వచ్చింది అది. మూలం ఏంటి అని అంటే వాస్తు అంటే వస్తువు నుంచి. వస్తువు మనకు అనుకూలముగా ఎక్కడైతే ఉండాలనుకుంటున్నామో అక్కడ పెట్టుకుంటాం. వస్తువుని మనకు అనుకూలంగా ఉన్న ప్రదేశంలో పెట్టుకోవడమే వాస్తు. లేదు ఇక్కడ అది ఉంది కాబట్టి నాకు అనారోగ్యం వచ్చిందంటే దానిని బాగు చేస్తే పైన ఉన్న పరిస్థితులన్నీ మారిపోతాయా? ఖచ్చితంగా ఈ విధంగానే స్పష్టంగా ఆయన క్వశ్చన్ చేశాడు. సిద్ధాంతిని తీసుకొని వచ్చి ఒక 1000 రూపాయలు 2000 ఇచ్చి ఆ పరిస్థితిని నేను చక్కపరచంగానే పరిస్థితులన్నీ పైన ఉన్న పరిస్థితులన్నీ నక్షత్రాలన్నీ మారిపోతాయా? అవన్నీ 1000 రూపాయలకు లేకపోతే 2000 రూపాయలకు ఇంతకుముందు సిద్ధాంతికి ఎందుకు మారిపోలేదు, ఇప్పుడు సిద్ధాంతికి ఎందుకు మారిపోతున్నాయి? ఆయన ఇంకొక చక్కని ఉదాహరణ ఒకటి చెప్పాడు. మైక్లో మాట్లాడుతూ వాస్తు అని అంటే ఏంటి? ఈ వస్తువు, ఈ మైకు నా నోటి దగ్గరే ఉండాలి, నేను మాట్లాడుతున్నప్పుడు ఇది ఇక్కడే ఉండాలి, ఇదే వాస్తు. నేను అక్కడ పారేసి నేను ఇక్కడ కూర్చొని మాట్లాడితే అది వాస్తు ఎలా అవుతుంది? అందుబాటులో పెట్టుకోవడమే వాస్తు అంటే. మనకు కావాల్సిన వస్తువులను అందుబాటులో పెట్టుకోవడమే వాస్తు అంటే. దానికి ప్రామాణికం ఏదీ లేదు, మరణము తప్ప, భయపెట్టడం తప్ప. ఈ అనారోగ్యం వస్తుంది, యజమానికి ఈ ప్రాబ్లం వస్తుంది, గుండె దడ వస్తుంది, లేకపోతే గుండె జబ్బు వస్తుంది, కుమారుడు చనిపోతాడు, ఎలాంటి పరిస్థితులు అండి ఇవన్నీ? చంపేస్తారా వాళ్ళు దేవుళ్ళు? అబద్ధం కాదా? అన్ని దేశాలలో ఒకే నియమం ఉండాలి కదా. ఇది సైన్స్ కాదు, లేకపోతే ఇంకొకటి కాదు, ఒక నియమం కాదు, దేనికి సంబంధం ఏది కూడా అది అప్లికబుల్ కాదు వాస్తుకి. సైన్స్ అన్నప్పుడు ప్రతి చోట ఒకే నియమం ఉండాలి. ప్రతి పరిస్థితి, ప్రతి ఇల్లు ఒకవేళ తప్పుగా కట్టబడిన ప్రతి ఇంటిలో కూడా అదే సమస్య ఉండాలి. అదే సమస్య ఉందా? ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. వేరే వాళ్ళు వాస్తును పాటించట్లేదు, వాళ్ళు ఎందుకు సంతోషంగా ఉంటున్నారు? ఒక నమ్మకానికి, మూఢ నమ్మకానికి సంబంధించింది ఇది, ఒక భయానికి సంబంధించిన విషయం ఇది. అందుకనే యిర్మీయా గ్రంథంలో దేవుడు ఒక మాట మాట్లాడతాడు. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుతాను. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనంలో యెహోవా సెలవిచ్చుచున్నదేమనగా, అన్య జనముల ఆచారములను అభ్యసింపకుడి, ఆకాశమందు అగపడు చిహ్నములకు జనములు భయపడును, అయితే మీరు వాటికి భయపడకండి. జనాలు భయపడతారు, మీరు కాదు కదా. ఆకాశమందు అగపడు చిహ్నములకు జనములు భయపడతారు. పరిస్థితులు అలా మారుతాయి, ఇలా మారుతాయి, దాన్ని లేకపోతే నీకు ఈ శాపం వస్తుంది, ఇదో వస్తుంది, వాళ్ళు భయపడతారేమో, కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. కిందికి వచ్చినప్పుడు అవన్నీ ఒట్టివి అని మాట కిందికి ఆయన మాట్లాడుతూ వస్తాడు. క్రైస్తవుడు ఏం చేస్తున్నాడు? దేనిని తన జీవితంలో నుంచి తీసివేసుకోవాలి? ఏవి అపవిత్రపరుస్తున్నాయి? ఏది ఆయన మార్గంలోనికి తప్పించేలా చేస్తున్నాయి కదండి. లేవికాండంలో నంబర్స్లో, క్షమించండి, సంఖ్యాకాండము 23వ అధ్యాయం 23వ వచనంలో ఒక మాట చదువుతాను. సంఖ్యాకాండము 23వ అధ్యాయం 23వ వచనం. నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇజ్రాయేలులో శకునము లేదు. ఆయా కాలములందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇజ్రాయేలులకు తెలియచెప్పబడిన. యాకోబులో శకునము లేదు కదా. యాకోబు వంశస్థులకు, క్షమించండి, యాకోబులో మంత్రము లేదు, ఇజ్రాయేలులో శకునము లేదు. ఏం పాటిస్తున్నారు మరి? యాకోబు వంశస్థులము, ఇజ్రాయేల్ వంశస్థులము, ఆయనను అంగీకరించిన తర్వాత క్రీస్తులోకి మార్చబడ్డాము, మనము క్రైస్తవులముగా చేయబడ్డాము. శకునం ఎలా వస్తుంది? మంత్రం ఎలా పనిచేస్తుంది మనలో? క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. చూడండి మాట కూడా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 2వ వచనంలో, మొదటి వచనంలో, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు, ఏ శిక్షా విధి లేదు క్రీస్తునందున్న వారికి. దేవుని పిల్లలలో ఏ శకునము పనిచేయదు, ఏ మంత్రము పనిచేయదు. క్రీస్తునందు ఒకవేళ మనం ఉన్నట్టయితే, క్రీస్తునందున్నవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయెను, నూతన పరచబడ్డాయి, అన్నీ కూడా, అన్నీ గతించిపోయాయి. 91 కీర్తనలో చూస్తాం, ఏ తెగులు నీ గుడారము సమీపించదు, ఆయనను ఆశ్రయముగా చేసుకున్నావు కాబట్టి. ఎన్ని వచనాలు లేవు మనకు బైబిల్లో. ఏది నీకు హాని చేయడానికి ప్రయత్నం చేస్తుంది? ఈ లోకం హాని చేయగలదా? అన్నిటి మీద నీకు అధికారాన్ని ఇచ్చానే నేను, శత్రు బలమంతటి మీద నేను నీకు అధికారాన్ని ఇచ్చాను నేను. అయినప్పటికీ దేనికి భయపడే ప్రయత్నం చేస్తున్నావు?
మత్తయి సువార్తలు కూడా మనం చూస్తాం. దేనికి భయపడాలి? మనిషికి భయపడొద్దు, ప్రాణాన్ని తీసే మనిషికి భయపడొద్దు, ప్రాణమును ఆత్మను నరకములో పాడవేసే దేవునికి భయపడండి. మన ప్రాణము కానీ మన ఆత్మ కానీ నరకానికి వెళ్ళేది, లేకపోతే ప్రాణము తీసేది దేవుడు అనుమతితో తప్ప, దేవుని చిత్తం ఉంటే తప్ప మన జీవితం ఎవరి జీవితంలో అయినా ఏది కూడా జరగదు. ఒకవేళ వాస్తును ఒక వ్యక్తి క్రైస్తవుడు అనుసరిస్తున్నాడు అని అంటే పునరుద్ధానుడైన క్రీస్తు వారిని అనుమానిస్తున్నాడు, అవమానిస్తున్నాడు అని అర్థం. ఎందుకు? ఆయన మృతుడై తిరిగి లేచాడు, మరణాన్ని జయించిన వాడు. ఇప్పుడు నేను మరణానికి ఏ విధంగా భయపడతా? వాస్తు చేయకపోతే నీకు భయం వస్తుంది, వాస్తు చేయకపోతే నీకు మరణ భయం ఉంది, లేకపోతే గుండెపోటు వస్తుంది, నీ పిల్లలు ఇదవుతారు, నీకు ఎలా నమ్మడానికి అవకాశం ఉందా? ఇది ఆయన పునరుద్ధానుడై మరణాన్ని తిరిగి జయించి తిరిగి లేచిన దేవుణ్ణి నమ్మిన నేను ఏ మరణమైనా నా మీద పనిచేసే అవకాశం ఉందా? ఏ శాపమైనా, ఏ శకునమైనా, ఏ మంత్రమైనా నా మీద పనిచేసే అవకాశం ఉందా? మరి ఎందుకు కొంతమంది క్రైస్తవులు వాస్తును అనుసరించే ప్రయత్నం చేస్తారు? దేనిని బేస్ చేసుకుంది అసలు? అది కమర్షియల్ అయిపోలా? డబ్బు సంపాదించడానికి కాదు ఇవన్నీ.